ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే నా ఆశ్రయము. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము. శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను సర్వము నీకే అర్పణగా. శ్రేష్టమైన ఫలములతో అర్పించుచున్నాను సర్వము నీకే అర్పణగా. వాడిపోనివ్వక నాకు ఆశ్రయమైతివి నీవు. జీవపు ఊటవై బలపరచితివి.
సర్వలోకానికి చక్రవర్తి అయిన ప్రభువైన యేసుక్రీస్తుకి స్తోత్రం చెల్లిద్దాం. పరలోకం నుండి భూలోకమునకు మన కొరకు దిగి
బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి ఎందుకు వచ్చాడు, ఎందుకు పుట్టాడు అని మనం తెలుసుకుంటే, మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకునేది ఏంటంటే, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ మందను కాచుకొనుచున్నారు. చాలండి. రాత్రి వేళ, రాత్రి వేళ అంటే, రాత్రి అంటే అందరికీ భయం, చీకటి. రాత్రి వేళ అంటే అది ఒక రాత్రి అన్నా చీకటి అన్నా అది మనకి ఏం కలిగిస్తుంటదంటే భయం కలిగిస్తుంటది. అది ఒక పాపానికి కూడా సూచనగా ఉంది.
దొంగతనాలు చేసినా కానీ చీకట్లోనే చేస్తూ ఉంటుంటారు. అయితే గొర్రెలను ఏ తోడేలు పట్టుకుపోతుందో అని అవి పడుకుంటే కానీ ఈ కాపరులు ఏం చేస్తారంటే కాపాడుతూ ఉంటారండి. ఏ నక్కొచ్చి పట్టుకుపోతుందో, ఏ తోడేలు వచ్చి పట్టుకుపోతుందో అని చెప్పి ఈ గొర్రెల కాపరులు ఆ మందనంతా కూడా జాగ్రత్తగా రాత్రి అంతా ఏం చేస్తారు, కాచుకుంటూ ఉంటారు. ఒకవేళ మనుషులే పట్టుకుపోవచ్చు అని చెప్పి అలాంటి సమయాలుగా గమనిస్తే క్రైస్తవులముగా దేవుని బిడ్డలంగా గమనించవలసింది ఏంటంటే, సిగరెట్లు కాల్సినా, త్రాగినా, మందు తాగినా తప్పురా అని చెప్పేసి వాళ్ళు ఎవరు లేరు. ఈ రోజుల్లో పిల్లలు కానీ పెద్దలు కానీ లోకంలో ఎలా జరుగుతున్నారంటే చెడిపోతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఒక భయం అనేది లేకుండా ఖైనీలకి బోల్డ్ నాట్లకి చెడిపోయినటువంటి జీవితాలు కలిగి ఉంటున్నారు. అలాంటి బ్రతుకులు కూడా ఈ రోజున ఏం చేయబడ్డాయంటే చీకటైనటువంటి వారు బ్రతుకులు వెలుగుమయముగా మార్చబడ్డాయి యేసయ్య దగ్గరకు వచ్చిన తర్వాత. దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా.
యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు. పగలోన సందడాయే, లోకమంతా పండగాయే. పగలోన సందడాయే, లోకమంతా పండగాయే. నే కబురు వచ్చింది, లోకముపై తండ్రి ప్రేమ వెల్లడయింది. దేవుని దగ్గర నుండి కబురు వచ్చింది, లోకముపై తండ్రి ప్రేమ వెల్లడయింది. మనతో మాట్లాడుటకు మధ్యవర్తిగా, మనతో మాట్లాడుటకు మధ్యవర్తిగా యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు. యేసయ్య వచ్చాడు, సంతోషం తెచ్చాడు.
హల్లెలూయా. యేసయ్య అందరికీ దేవుడండి. ఎందుకంటే ఆయన మౌనంగా ఉండేవాడు కాడు, అద్భుతాలు చేసేవాడు. అంతేకాదు, మనం పెట్టిన స్థలాల్లో ఉండేవాడు కాదు, ప్రార్థనలు ఆలకించేవాడు. దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, ఈయన మీతోటే మాట్లాడుతున్నాడు. మనల్ని వెలుగుమయముగా మార్చడానికి దేశాలు దేశాలనే దేవుడు ఏం చేశాడు? వెలుగుమయముగా మార్చాడు. ఈరోజు యేసు దేవుడు అని చెప్పడానికి కాలానికి మధ్యవర్తిగా ఉన్నాడు. క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అంటే ఏంటి?
యేసు ప్రభు వారు వచ్చిన తర్వాత జరుగుతున్నది శకం క్రీస్తు పూర్వం అంటే యేసు ప్రభు వారు పుట్టక పూర్వము కొన్ని వేల సంవత్సరాలు ఉన్నాయి. కానీ మధ్యలో కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపించెను. ఎందుకు పంపించాడంటే కాలము పరిపూర్ణమైపోయింది. తన ప్రజలందరినీ ఆయన రక్షించాలి. అందుగురించే దైవం మానవుడిగా ఈ లోకములో అవతరించాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన వచ్చి అనేక మంది జీవితాన్ని వెలుగుమయముగా మార్చాడు. నానా విధ రోగముల చేత పీడింపబడుతున్న వారిని స్వస్థపరిచాడు. దయ్యము పట్టిన వారిని సైతము విడిపించాడు. కుష్ఠరోగుల్ని బాగు చేశాడు. కరువుతో ఉన్న వారిని అద్భుతముతో వాళ్ళ జీవితాన్ని ఆనందమయముగా మార్చాడు. దేవుడికి మహిమ కలుగును. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ సంవత్సరం అంతా కాపాడిన దేవుడు దేవా మరి 2024 సంవత్సరం అడుగు పెట్టించి ఆశీర్వదించును గాక. వారి చేతి పనులను ఆశీర్వదించును గాక. వారి పనిపాట్లను దీవించును గాక. వారి బిడ్డలిద్దరిని దీవించును గాక. ఆమెకు ఆరోగ్యము కలుగును గాక. భర్త గారికి రక్షణ కలుగును గాక.